కూకట్పల్లి కెపిహెచ్బి పోలీస్ స్టేషన్ పరిధిలోఅర్జున్ థియేటర్ దగ్గరలోఉన్న కంచుకోట టిఫిన్ సెంటర్లోభారీఅగ్నిప్రమాదం. స్థానికులు గమనించి ఫైర్ సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో మంటలు ఆర్పివేసిన ఫైర్ సిబ్బంది. హోటల్ సిబ్బంది ఈ సమయంలో ఇదే హోటల్లో నిద్రిస్తున్నారు. అయితే ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదు. ఈ ఘటనలో హోటల్లోని ఫర్నిచర్, రెండు ద్విచక్ర వాహనాలు పూర్తిగా కాలిపోయాయి.
మేడం, నా పేరు
నేను ఏమంటున్నా, అవసరం లేదు. అలా ఫైర్ ఉంటే ఆల్రెడీ మండుతూ ఉంటుంది నైట్ పూట. మరి మరి మీరు ఎట్లా అంటారు సార్? మీరు ఏమన్నారు? మీరు ఎందుకు యూజ్ చేయడానికి కదా? చిన్న జర అంటే నేను ఇయ్యనా?
అన్నా కుమరన్న, అన్న ఫోన్ చేయకు.